అసంతృప్తి నిర్మాణాలతో అవస్థలు. ఇల్లంతకుంట మండలంలోని కొన్ని అంగన్వాడీ కేంద్రాలు పాఠశాల తరగతి గదులు అసంపూర్తిగా నిర్మించడం నిర్మించడంతో చిన్నారులు ఇబ్బంది పడుతున్నారు. మండలంలో గాలిపల్లి, వంతడుపుల, రే రేపాక, ఇల్లంతకుంట, మస్కాన్పేట ముస్కాన్పేట గ్రామాలు అంగన్వాడీ కేంద్రాలు అసంపూర్తిగా నిర్మించి వదిలేశారు. ఏళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు నిర్మాణాలు పూర్తి చేయడం లేదు ఆయా గ్రామాల ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎర్ర నర్సుపల్లిలో అంగన్వాడీ భవన్ రెండు వేల పద్నాలుగు పదో ఆర్థిక నిధులతో నిర్మాణం చేపట్టి వదిలేశారు. సరిపోక కిటికీలు, నిధులు సరిపోక కిటికీలు తదితర పనులు చేపట్టలేకపోయారు. పదేళ్ళు నిరుపయోగంగా ఉంది. మస్కాన్ ఇవన్నీ ఎంత ఘోరం అంటే చూడు. పంచాయరాజ్ నిధులు విడుదల చేశామని చెబుతున్నారు. పద్దెనిమిది లక్షలు రెండు వేల పద్నాలుగు అంగన్వాడీ సెంటర్లు. Not only Illanthakunta అండి, ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా చాలా ఉంది. ఈ మున్సిపల్ పరిధిలో కూడా సర్దాపూర్లో స్లాబులు పోసి ఇడిచిపెట్టారు. మొన్నటిదాకా మానకొండూరు ఎమ్మెల్యే చేసిన రసమయి బాలకిషన్ ఏమైనా పనులు ఇవి పద్నాలుగు ఏళ్ళట అంటే మీ హయాంలో కట్టి ఇడిచిపెట్టారు. ఇది కనీసం ఇవి చిన్న చిన్నవి కదా, ఐదు లక్షలు ఆరు లక్షలు పెడితే బిల్డింగ్లు అయితే ఇవి. ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్తన్న మీరన్నా చేయొచ్చు కదా, ఏడాదిన్నర అయింది. ఇల్లంతకుంట మీ పరిదే కదా. ఇవి ఖచ్చితంగా ఇది ఈ దృష్టి పెట్టి ఇవన్నీ కంప్లీట్ చేయండి కవ్వంపల్లి సత్తన్న. ఇది కొంచెం ఎందుకంటే విద్యా వైద్యం మీద ముఖ్యమంత్రి గారే సీరియస్గా ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మీరు అడిగితే చేస్తారు ఖచ్చితంగా. ప్రతి నియోజక రాజన్న సిరిసిల్ల జిల్లానే కాదు, ఒక మండలం వస్తుంది కాబట్టి చెప్తున్నా, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఎమ్మెల్యేలు కానీ చొప్పదండి కానీ ఇంకోటి ఇటువంటి ఎన్ని అసంపూర్తిగా మిగిలిపోయిన బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయో ఒక మొత్తం సర్వే చేయించి గ్రామాల వారీగా ఇంకెక్కడ బిల్డింగ్లు అదనపు బిల్డింగ్లు అవసరం ఉన్నాయి ఖచ్చితంగా గవర్నమెంట్కు రిపోర్ట్ పంపి ఖచ్చితంగా నిధులు మంజూరు చేయించుకొని కంప్లీట్ చేసే పరిధి చేయాలి. పిల్లలు అంగన్వాడీ పిల్లలు వాళ్ళకు అదే పునాది. ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్లు పక్కా భవనాలు ఉండాల్సిన అవసరం ఉంది.